చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ సేమ్ రెస్టారెంట్లో ఎలా ఉంటుందో, మనం హోటల్లో ఎలా ఉంటుందో సేమ్ డిటో అలాగే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇంట్లో కూడా మన ఇంట్లో ఉండే వాటితోటి. చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అలాగే ఇది చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, సంగటికైనా, వైట్ రైస్కైనా, దేనికైనా, ఇడ్లీ దోశకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలనేది చూసేద్దాం. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారు కదా, హోటల్ స్టైల్ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో అలా అయితే చేసేద్దాం. ఎలా చేస్తాననేది మీకు కూడా చూపిస్తాను, చూసేద్దాం పదండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదో చూడండి ఫ్రెండ్స్, నేనైతే కారము కొంచెం తక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు కోయేటోళ్ళు తక్కువగా తింటారని. కారము, పసుపు నేను వేయించి పెట్టి ధనియాల పొడి అయితే పొడి చేసుకుంటాను అనమాట. కొద్దిగా జీలకర్ర వేసి, అది ధనియాలు జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, అదేమో కొద్దిగా కస్తూరి మెంతి అనమాట. అవైతే ఒక పక్కన ప్లేట్లో పెట్టేసిన, అది కస్తూరి మెంతి అనమాట. చూడండి, ఎక్కువగా వేస్తే వీళ్ళు మసాలాలు తినరు, లైట్గా వేస్తున్నాను. రెండు కిలోల చికెన్కి ఒక హాఫ్ లీటర్ మూడు వందల గ్రాముల పైన పెరుగు అనమాట. అవి రెండు కప్పులు, అల్లము తెల్లగడ్డ పేస్ట్ అనమాట. చూడండి, ఈ కర్రీ అనేది ఇలా చేసుకుంటే రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలా సేమ్ ఉంటుంది. రుచికి సరిపడంత రాళ్ళుప్పు. ఈ కర్రీకి మనము రాళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ ఫ్రెండ్స్. ఏ కర్రీకైనా మనం ఎక్కువగా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ అనమాట. నేనైతే ఫస్ట్ నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఉప్పు వేసాను కదా, ఇప్పుడు ఈ మసాలా పొళ్ళన్నీ వేస్తున్నాను. రెండు కిలోల చికెన్ అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరైతే కనుక కారం ఇంకా కొంచెం ఎక్కువ క్వాలిటీలో కూడా తీసుకోండి. మనం ఇండియా వాళ్ళు అయితే క్వాలిటీగా కా ఎక్కువగా ఫ్రైసీగా తింటాం కాబట్టి ఇది కోయటోళ్ళకి చేస్తున్నాను, క్వాలిటీ తక్కువగా అనమాట కారము. ఇప్పుడు రెండు కిలోల చికెన్కి ఆ మసాలా పొళ్ళన్నీ వేసాను కదా, ఉప్పు కూడా వేసాను, అల్లము తెల్లగడ్డ పేస్టు అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను అనమాట. చూ ఇప్పుడు ఆ ముక్కకు పట్టేలాగా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడే మనకి చికెన్ టేస్ట్ అనేది ఎలా వస్తుందంటే, మనము ఇప్పుడు ముక్కకు పట్టేలాగా ఈ మసాలా పొడి, తర్వాత ఈ అల్లము తెల్లగడ్డ పేస్టు, రాళ్ళుప్పు బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. చికెన్ ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది చికెన్ కర్రీ టేస్ట్ అనేది. కొంతమంది పెరుగు వేయకుండా అలాగే చేస్తారు. అలా చేసినా కూడా కొద్దిగా నీసు వాసన అనేది ఉంటుంది. ఇప్పుడు ఇలా చేసుకున్నాం అనుకో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను నిమ్మరసం వేసేది వీడియో ఆన్లో ఉందనుకున్నాను, స్కిట్ అయిపోయిందనమాట. నిమ్మరసం కూడా మీరు యాడ్ చేసుకోండి. నేను నిమ్మరసం కూడా వేసాను. ఇప్పుడు ఈ నిమ్మరసము, ఈ మసాలా పొళ్ళు, తర్వాత రాళ్ళుప్పు ఇవన్నీ బాగా అల్లము తెల్లగడ్డ పేస్టు ముక్కకు పట్టేలాగా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మ్యాగ్నేట్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది చికెన్ కర్రీ అనేది. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే పెరుగు అయితే వేస్తున్నాను అనమాట.
ఆ పెరుగు రెండు కప్పులు పెరుగు వేస్తున్నాను రెండు రెండు కిలోల చికెన్కి. చూడండి, ఇప్పుడు ఆ ముక్కకి మళ్ళీ ఈ పెరుగు కూడా పట్టేలాగా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మేము కలుపుకుంటూ ఒక చిన్న విషయం మాట్లాడుకున్నాను. నేను మొన్న కువైట్లో ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడినాడు కదా పెద్ద ఆయన, దానికి కామెంట్లు అయితే చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. కాకపోతే ఆయన మాట్లాడింది తప్పుగానే మా చాలా తప్పుగా మాట్లాడారు. అందరూ అలాగే ఉండరు, కానీ ఎవరో కొంతమంది అని మెన్షన్ చేసింటే కనుక చాలా బాగుండేది. ఆయన కువైట్లో పనిచేసే ఆడవాళ్ళు అందరూ అనేసి అన్నాడు కాబట్టి నాకు కూడా బాధ అనిపించి కోపం వచ్చి నేను ఆ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. నేనైతే మా పిల్లలు నేను చిన్నప్పుడు వచ్చాను. ఈ ఈ కువైట్ పిల్లకాయలు ముగ్గురు చిన్న పిల్లకాయలు, నేను వచ్చాక ముగ్గురు పుట్టారు. నేను ఇరవై సంవత్సరాలు అయింది ఇంట్లో ఉండి. అలా నాకు ఇబ్బందిగా ఉంటే ఒకే ఇంట్లో ఇరవై సంవత్సరాలుగా నేను ఎందుకుంటాను ఫ్రెండ్స్. నాకైతే ఇంట్లో సెలవు కూడా లేదు, నేను ఇంట్లో నుంచి బయట కూడా పోను. అందరికీ అలా మాట్లాడాడు కాబట్టి నాకు కూడా బాధ అనిపించి నేను ఆ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నాకు ఏదైనా ప్రాబ్లమ్గా ఉంటే నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఎందుకు వస్తాను ఫ్రెండ్స్, రాను కదా. ఇప్పుడు నేను బయట ఎంజాయ్ చేయాలనుకునేదాన్ని అయితే కూడా ఈ ఇంటికి రాను కదా, సెలవు ఉండే ఇంటికి పోతాను కదా. నాకు వంట చేయటం వచ్చు, పిల్లలు చూడటం వచ్చు, ఇరవై సంవత్సరాలు కువైట్ సర్వీస్ ఉంది కాబట్టి పోవచ్చు కదా. నేను అలా ఏమీ అనుకోలేదు, నాకు అలాంటి ఆశలు ఏమీ లేవు. నేను నా బిడ్డల్ని బాగా చదివించుకోవాలి, మనకు కరెక్ట్గా జీతం వస్తుంది, కడుపు నిండా తిండి జరుగుతుందా లేదా అని నేను అవి రెండే చూశాను. అవి పుష్కలంగా ఉన్నాయి మా ఇంట్లో, అందుకనేసి నేను మళ్ళీ ఇక్కడికే వచ్చాను వస్తున్నాను అనమాట. ఈ ఇరవై సంవత్సరాలు చేశాను, ఇంకా నాలుగు నెలలకైతే ఇంటికి వెళ్తాను. ఈ ఇల్లే లాస్ట్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసాను, రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, స్టార్ పువ్వు వేసాను. దో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం ఎక్కువగానే ఆనియన్స్ మన గ్రేవీ కావాలి కాబట్టి ఆనియన్స్ కొంచెం ఎక్కువగా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేశాను అనమాట. తక్కువగానే కట్ చేశాను, ఎందుకంటే వాళ్ళు కువైట్ వాళ్ళు కదా, కారం తక్కువ తింటారు కాబట్టి అందుకనేసి. చూసారా, ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. అది చూడండి బాగా కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడైతే కస్తూరి మెంతి కొద్దిగా అయితే వేస్తున్నాను. ఈ కస్తూరి మెంతి వేయటం వల్ల చికెన్ కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. పచ్చిది ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే మనకి ఎండిది ఉన్నా దొరికినా ఏది ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఇందాక చికెన్ లేసి కలిపాము, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆయిల్లో కూడా కొద్దిగా ఫ్రై అయితే చేసుకున్నాం. చూడండి, నేను ఒక చేత్తో ఫోన్ అయితే పెట్టుకొని ఒక చేత్తో అయితే చేస్తున్నాను అనమాట, మీకు క్లారిటీగా చూపించాలనేసి. ఇదో చూసారా, ఇప్పుడైతే అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా ఆనియన్స్లో బాగా ఫ్రై చేసుకున్నాం. ఈ కర్రీకి టమాటా అనేది ఒక్క రవ్వ కూడా యూజ్ చేయలేదు ఫ్రెండ్స్, టమాటా అసలు వేయలేదు. ఇది రెస్టారెంట్లో ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్.
నాకు ఇంతకు ముందు అయితే ఇంటి దగ్గర ఫాస్ట్ ఫుడ్ అయితే ఉండేది. ఇట్లే చేస్తారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ కూడా స్మెల్ అనేది ఉండదు, కర్రీ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మీకు ఇంకా టైం ఉంటే కనుక ఒక గంటకు ముందే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను కలిపేసి. చూసారా, ముక్కకంతా బాగా మసాలా పట్టిందనమాట. ఇప్పుడు వాటర్ వేయకుండా సన్న మంటలోనే చికెన్ అనేది మనము కొంచెం బాయిల్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర కరివేపాకు కూడా ఇంకా వేయలేదు, నేను మళ్ళీ వేస్తానన్నమాట. చూపిస్తాను మీకు వేసేటప్పుడు ఎప్పుడు వేస్తాను అనేది. ఈ చికెన్ కర్రీ అనేది ఇలా చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ అయితే మగ్గుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అదే ఆ పెద్ద ఆయన గురించి మాట్లాడదాం. నాకైతే ఒకే ఒక సిస్టర్ కామెంట్ అయితే పెట్టింది, కాదు సిస్టర్ బయట ఉండే వాళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు, నువ్వు అలా చెప్తున్నావేంటి అనేసి అని అంటున్నారు. అలాంటి ఎంజాయ్ చేసేవాళ్ళు చేస్తారు సిస్టర్, అందరూ చేయరు. నాకైతే ఈ ఇంట్లో సెలవు లేదు, బయట పోయే అవకాశం లేదు. నా వీడియోస్ కూడా చూడండి, ఎక్కడ కానీ షార్ట్ వీడియో కానీ తర్వాత ఫుల్ వీడియో కానీ ఏమైనా నేను సెలవుకి వెళ్ళాను, సిటీకి వెళ్ళాను చూడండి, మీకు మాలియా చూపిస్తున్నానని ఏ వీడియో అయినా ఉందేమో చూడండి. ఎప్పుడన్నా మా మేడం వాళ్ళతో కూడా సినిమాకు పాడు షాపింగ్కి పోయినప్పుడు వాళ్ళు తొడుక్కొని పోతే వాళ్ళ వెనకంటి పోయినప్పుడు ఏదైనా వీడియోస్ పెట్టాను కానీ చిన్నవి, అంతేగాని నా సొంతంగా నేను వెళ్ళాను చూడండి, మేము ఇక్కడ తినడానికి వెళ్ళాము అక్కడికి వెళ్ళామని ఏమన్నా వీడియోస్ ఉన్నాయా నా దాంట్లో చూసి కామెంట్ అయితే చేయండి సిస్టర్. అందరూ అలా ఉండరు, ఎవరో ఎంజాయ్ కోరుకునే వాళ్ళు, ఫ్రీడమ్ కోరుకునే వాళ్ళు అలా ఉంటుంది అనమాట. అందరూ అలా ఉండరు, బాధ్యత తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు. నాకైతే చాలా బాధ్యత ఉంది ఫ్రెండ్స్. అందుకని నేను నాకు ఏది వద్దు, ఏ సుఖము వద్దు, ఏ ఎంజాయ్మెంట్ వద్దు. మన బిడ్డల్ని మనం అనుకున్నట్లు చదివించాలి, తర్వాత మన బిడ్డల్ని ఒక పొజిషన్లో పెట్టుకోవాలి అని నాకు అది ఒకటే నా దృష్టిలో ఉంది. నేను అలాగే చేసుకుంటూ వచ్చాను. నేను అనుకున్నట్లు మా పిల్లల్ని చదివించాను. నేను ఎలా చూడాలనుకున్నానో అలా చూశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా నేను నాలుగు నెలలకి ఇక జనవరికి అయితే వచ్చేయాలనుకుంటున్నాను ఇంటికి. ఇంకా రాను కువైట్కి. ఇరవై ఏళ్ళు పూర్తి అయిపోయి ఇరవై ఒకటో సంవత్సరం కూడా పెట్టేసింది. ఇంక ఇదే ఫైనల్ అనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను. కువైట్లో ఒక్క సంవత్సరం పని చేసినామంటే మన జీవితం, మన ఒంట్లో ఉండే బలమంతా పోతుంది ఫ్రెండ్స్. అంత కష్టం ఉంటుంది. మళ్ళీ ఇంటి దగ్గర కూర్చొని అలా మాటలు మాట్లాడితే బాధ కదా ఫ్రెండ్స్, అది అలా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ముక్కలు పెద్దగా ఉన్నాయి కదా, ఉడకాలి కదా ఫ్రెండ్స్. ఉడికితే కొంచెం గ్రేవీ తిక్కుగా వస్తుంది. ఇంక ఇంతే ఫ్రెండ్స్. కొత్తిమీర కరివేపాకు వేసుకుని వేసేసాను కదా, చూసారు కదా ఎప్పుడు వేసాను అనేది. అలా అట్లా వేసుకుంటే కరివేపాకు కొత్తిమీర ఉడికితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
ఇంకా కొంతసేపు మూత అయితే పెడదాం. కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇంకా కొత్తిమీర వేసి ఫైనల్లో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమే ఫ్రెండ్స్. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే చూడండి గ్రేవీ ఎంత బాగుందో. దోసకైనా ఇడ్లీకైనా సంగటికైనా వైట్ రైస్కైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా అనిపించింది మీకు ఇది అయితే కామెంట్ అయితే కనుక తప్పకుండా కామెంట్ అయితే నాకు చేయండి ఫ్రెండ్స్. చూసారా చికెన్ కర్రీ ఎలా అంత గ్రేవీగా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా, సేమ్ రెస్టారెంట్లో ఎలా ఉంటుందో మన ఇంట్లో కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. అలా చేసుకుంటే కనుక చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి లెగ్ పీసులు కూడా ఇక్కడ ముక్కలు కొంచెం పెద్దగా ఉంటాయి. మన ఇండియాలో చిన్నలాగా చిన్నవి చేస్తే వాళ్ళకి నచ్చవు ఫ్రెండ్స్, పెద్దగా ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కంపల్సరీగా ఒక కామెంట్ అయితే ఇవ్వండి. నచ్చితే నచ్చిందని ఇవ్వండి, నచ్చకపోతే నచ్చలేదేమోనని మీకు ఎలా అనిపిస్తే అలా చే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఆ పెద్ద ఆయన మాట్లాడిన దానికి నేను చెప్పిన దానికి మీకు ఏమైనా బాధ అనిపించినా తప్పుగా అనిపించినా నన్ను అయితే క్షమించండి ఫ్రెండ్స్. దానికి కూడా కామెంట్లు అయితే బాగానే పెట్టారు. దా కామెంట్లకి రిప్లై పెడదాము వీడియో ఇంకొకటి అనుకుంటే నాకు టైం సరిపోవట్లేదు. కుదిరితే రేపు కానీ ఎల్లుండి కానీ పెడతాను కంపల్సరీగా. Thank you for watching.